ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురు సత బ్రహ్మ తస్మై గురవే నమః. ప్రజలకు నేను చెప్పడం ఏమంటే, ఈ దైవ గురించి ఈ దైవ గురించి చెప్తాను నేను. మన ఆత్మస్వరూపము విగవిగాలైనది ఇది. మన ఆత్మస్వరూపం మనం పసికట్టి పరమాత్ముడు ఉన్నాడా లేదని తెలుసుకోవచ్చు మనము. అట్టదానికే గడ్డి పూసలు కూడా పరమాత్ముడు ఉన్నాడని నిర్ధారించుకోవడం నేను ఎంతో ఇది చెందినప్పుడు నాకు ఎంతో కష్టము, ఎంతో నరకం చూశాను. కొన్ని రాంగ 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 కొన్ని నిజమైనవి కాబట్టి నా ఆత్మస్వరూపం నన్ను నిజమే అని నమ్ముతూ ప్రజలలోకి మళ్ళీ పది మందికి తెలపాలని నేను కోరుకుంటున్నాను. అవతలో రాయలసీమలో ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయిపోతున్నాడు. ఇది ఎవరు ఎట్లా ఎవరి ఆత్మకు వాళ్ళే గొప్పవాళ్ళు. దాని కొరకే ఎనభై ఏడు సీట్లతో యాభై మూడు ఓట్లతో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కాబోతున్నాడు. అది కూడా జగన్మోహన్ రెడ్డి ఓళ్ళ కొంచెం యాభై మూడు ఓట్లలోనే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని నా ఆత్మస్వరూపం తెలుసుకునబడింది. మరి నా ఆత్మస్వరూపం ఎంత నమ్మాను, ఎంత రిజల్ట్ ఉంది అనేది రేపు ఓట్లు అయిపోయినాక తెలుస్తుంది. మరి దాని కొరకే మరీ ఒక పార్కు చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ రాబోయే ముఖ్యమంత్రి పవన్ కళ్యాణే. జగన్ నుండి యాభై మూడు ఓట్లతో జనసేన గెలుస్తుంది. మరి ఇది నా ఆత్మస్వరూపం తెలుసుకునబడింది. మరి నా ఆత్మస్వరూపం ఎంత సత్యం అనేది రేపు ఓట్లు అయిపోయినాకనే తెలుస్తుంది. మరి అందరికీ సెలవు చెప్తూ, మరి ఆత్మస్వరూపం నమ్మినవాడే పరమాత్మలోకే చేరుకోవచ్చు. మరి అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. మరి ఓం నమః శివాయ, శ్రీరామాయ నమః.